ఐపీఎల్ రెండు వేల ఇరవై ఐదు సీజన్లో defending champions Kolkata Knight Riders పోరాటం అయితే ముగిసిపోయింది. ఆర్సీబీతో శనివారం జగ జరగాల్సిన మ్యాచ్లో వర్షం కారణంగా టాస్ పడకుండానే రద్దయిపోయింది. దాంతో ప్లే ఆఫ్ రేస్ నుంచి కేకేఆర్ అధికారికంగా నిష్క్రమించింది. సన్ రైజర్స్ హైదరాబాద్తో జరిగే ఆఖరి మ్యాచ్లో కేకేఆర్ గెలిచినా ఓడినా ఒకటే, ప్లే ఆఫ్కు చేరలేదు. అయితే కేకేఆర్ పదమూడు మ్యాచ్ల్లో ఐదు విజయాలు, రెండు మ్యాచ్లు రద్దుతో పన్నెండు పాయింట్లతో ఆరో స్థానంలో కొనసాగుతూనే ఉంది. ఆరెంజ్ ఆర్మీతో ఆఖరిగా జరిగే మ్యాచ్ గెలిచినా కూడా కోల్కతా ఖాతాలో పద్నాలుగు పాయింట్లే ఉంటాయి. ఈ టోర్నీలో ఇప్పటికే మూడు మ్యాచ్లు రద్దవడంతో ప్లే ఆఫ్ సమీకరణాలు రసవత్తరంగా మారిపోయాయి. ఇక కేకేఆర్ రన్ రేట్ కూడా జీరో పాయింట్ వన్ నైన్ అంటే మెరుగ్గా లేకపోవడంతో టోర్నీ నుంచి నిష్క్రమించాల్సి వచ్చింది. ఇప్పటికే టాప్ ఫోర్లో ఉన్న జట్లు పద్నాలుగు పాయింట్లు పైగానే మెరుగైన రన్ రేట్తో ఉన్నాయి. కాబట్టి కేకేఆర్ పద్నాలుగు పాయింట్లు సాధించినా టోర్నీలో ముందడుగు వేయలేని పరిస్థితి. దాంతో ఇక గుడ్ బై చెప్పాల్సిందే. గత సీజన్లో అసాధారణ ప్రదర్శనతో అదరగొట్టేసిన కోల్కతా ఈ సీజన్లో ఆ జోరు కొనసాగించలేకపోయింది. ఓటమితో ఈ సీజన్ ప్రారంభించిన కోల్కతా ఓ విజయం మరో పరాజయం అన్నట్లుగానే ప్రయాణాన్ని సాగించింది. ఏప్రిల్ ఇరవై తొమ్మిదిన పంజాబ్ కింగ్స్తో కోల్కతా వేదికగా జరగాల్సిన మ్యాచ్ ఆ వర్షం కారణంగా రద్దయింది. పదమూడు మ్యాచ్ల్లో రెండు మ్యాచ్లు వర్షం కారణంగా తుడిచిపెట్టుకోకపోవడం కోల్కతా దురదృష్టమా అదృష్టమా తెలియటం లేదు. కానీ ప్లే ఆఫ్కి మాత్రం అవకాశాలను పూర్తిగా దెబ్బతీసింది. ఈ రెండు మ్యాచ్లు జరిగి ఉండుంటే కేకేఆర్కి కొంత అనుకూలమైన ఫలితం వచ్చి ఉండేది. ఆ జట్టు పరిస్థితి మరో రకంగా ఉండేది. కో కోట్లు పెట్టి కొనుగోలు చేసిన వెంకటేష్ అయ్యర్ దారుణంగా విఫలమవటం, సునీల్ నరేన్ తేలిపోవటం, వరుణ్ చక్రవర్తి రాణించకపోవటం కేకేఆర్ విజయ అవకాశాలను దెబ్బతీసింది. రింకు సింగ్ వైఫల్యం కూడా కేకేఆర్ పతనాన్ని శాసించింది. ఇక ఆండ్రీ రసెల్ ఫామ్లోకి వచ్చినా కూడా ఆఖరిలో ఫలితం లేకుండా పోయింది. ఏది ఏమైనప్పటికీ కూడా బెంగళూరు జట్టుకి ఇది శుభవార్త. ఇక కోల్కతా జట్టుకి ఇది చాలా పెద్ద పిడుగు లాంటి వార్త.